Yes అండి అప్పన్ గారు, what was your experience?
Ma'am ఈరోజే నేను <clears throat> ఇక్కడంతా మాకు వర్షం పడేసేసి బాగా గ్రీనరీ వచ్చింది మ్యామ్. అసలు బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. నేను ఒక పాట పాడుకున్నాను మ్యామ్ మార్నింగ్ నుంచి, ఒక చిన్న లైన్ పాడొచ్చు.
అరే పాడు.
అది <chuckles> సుద్దాల అశోక్ తేజ గారిది. అది నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, చినుకు చినుకుకు పులకింత సాలు సాలుకు నువ్వు బాలింత అని. అదే టాపిక్ ఈరోజు మీరు చెప్పి నా రూట్స్ అసలు what an experience ma'am. పైగా నాకు కాళ్ళల్లో మార్నింగ్ నుంచి ఒక టింగ్లింగ్ సెన్సేషన్ ఉంది పాదాలలో.
ఆల్రెడీ పాట పాడేసి.
నర్వ్స్ <chuckles> మార్నింగ్ నుంచి ఉంది మ్యామ్. నేను ఏమైండొచ్చు నర్వ్స్ లో ఏమన్నా B12 deficiency అయ్యి ఏమన్నా అలా ఉందా, మా హస్బెండ్ టాబ్లెట్స్ తీసుకొని అంటే మాకు అక్కడ 144 సెక్షన్ ఉంది మ్యామ్, తాడిపత్రి వెళ్ళేదానికి వీలవదు, మెడికల్ షాప్స్ అవి లేవు.
ఓకే.
సర్లే అనేసి నేను ఆ ప్రోటీన్ లడ్డూలు పాలలో వేసుకొని <chuckles> నా ప్రయత్నాలు నేను యాక్చువల్ నేను అలాంటివి డిస్కస్ చేయడానికి ఇష్టపడను, మంచి డిస్కస్ చేయాలని. అదే నర్వ్ సిస్టమ్ గురించే మీరు చెప్పారు. లాస్ట్ 3 days 4 అదే 3 క్లాసెస్ నుంచి నేను ఈరోజు మార్నింగ్ స్నానం చేస్తూ నేను బాడీతో ఎలా ట్యాపింగ్ చేసుకుంటూ ఎలా మాట్లాడుకున్నాను, మార్నింగ్ వంట చేస్తే ఏం మాట్లాడుకుంటున్నాను ఈ మధ్య, అదే మీరు క్లాస్ లో డిస్కస్ చేస్తున్నారు మేడం. నేనేమనుకుంటున్నాను అదే మీరు చెప్తున్నారు, నా mind లోకి మీరు చెప్పబోయేది వచ్చేస్తా ఉంది ma'am.
All connected. Connect అయ్యి we are all connected.
ఆ గ్రీనరీ అంతా చూసేసి నాకు ఆ పాటే గుర్తొచ్చేసేస్తుండింది. అబ్బా ఈ చెట్లు ఈ పొట్టు అని మా ఆయన ఆఫీస్కి వెళ్తుంటే మధ్యాహ్నం కూడా అలా సూర్యుని చూసి ఆ చిగురిచ్చిన చెట్లు, ఆ పచ్చటి ప్రకృతి నేల, ఈ మధ్య అంతా ఎండ అంతా చూసి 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 ఒకలాంటి ఫీల్ బాగా హార్ట్ ఓపెన్ అయిపోయింది. మీరు నన్ను మళ్ళీ ఆ భూమి <chuckles>
బాగా కనెక్ట్ అయ్యారు. చెట్టు చెట్టు భూమి వెళ్ళు. <laughs>
అబ్బా అసలు అదే అనేది నిజంగా అన్బిలీవబుల్. నా బాడీ అయితే ఇలా ఊగిపోతుంది మెడిటేషన్ లో. మదర్ గాయా అనేసి మీరు చెప్తున్నారు కానీ కళ్ళు మూసుకో ఉన్నాను. నాకు ఈ రోజు మీరు అన్నారు కదా మీ బాడీని అడగండి ఎక్కడ కూర్చోవాలండి, నా బాడీ ఈరోజు 3 times 3 places లో కూర్చోమని మేడం మీరు అదే చెప్పారు. 3 ప్లేసెస్ మారాను ఈ రోజు నేను.
Lovely, lovely. Yes.
Thank you madam. Thank you.
Thank you much. Thank you. Yes Mohan Lal garu, I'm sorry, please okay me. Thank you, I love you. Unmute చేసుకోండి. ఎస్ చెప్పండి.
10 ఇయర్స్ నుంచి మా పొలంలోకి వెళ్ళి దారి మూసేశారమ్మ.
ఓకే అండి. ఓకే
పంచాయతీలు అయి పెట్టాం, ఏమీ అవ్వలేదు, సాల్వ్ అవ్వలేదండి.
ఓకే అండి.
సో మా సరిహద్దు వాళ్ళే వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుని నా దారి తీశారమ్మా.
ఓకే.
క్లాస్లో జాయిన్ అయిన తర్వాత డిసెంబర్ నుంచి నేను ఓపెన్ ఓపెన్ రాస్తున్నానమ్మా, చేస్తున్నాను, రాస్తున్నాను, నా దారి వచ్చింది, దారి వచ్చింది. డిసెంబర్ నుంచి తమరు వీడియోలు చూస్తున్నానమ్మా నేను. అప్పటి నుంచి నేను రాస్తున్నానండి. బట్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత సాటర్డే దారి ఓపెన్ అయిందమ్మా, నేనేం అడక్కోకుండా.
కంగ్రాచులేషన్స్ మోహన్ లాల్ గారు. అసలు మీ ప్యూరిటీ చూడండి, మీ ఫేసే చెప్తుంది.
అద్భుతం జరిగింది.
నాకు అద్భుతం జరిగిందమ్మా, అద్భుతం అండి.
అద్భుతం. Thank you.
Thank you అమ్మా.
Thank you very much. Oh my God, గట్టిగా మోహన్ లాల్ గారికి కంగ్రాచులేషన్స్.
thank you అండి.
హర్షిత
Congratulations.
Yes అండి, నవ్వులు పువ్వులే ఉండాలి నా క్లాస్లో ఉన్న వాళ్ళందరికీ. ఎస్ అండి, yeah you can talk.
Hello.
Yes అండి, హలో చెప్పండి. I'm sorry, thank you, I love you. <laughs> Yes,
Thank you madam. Hi, I'm sorry, please forgive me. Thank you, I love you.
thank you, I love you అండి. ఎస్ అండి, చెప్పండి.
మేడం, మీ అదే చేస్తున్నాం మేడం, హోపోనోపోనో బాగా చేస్తున్నాము. మా వారికి 2 నెలల నుంచి షేర్ మార్కెట్ లో సరిగ్గా ప్రాబ్లమ్స్ వచ్చాయి.
Okay okay.
ఇప్పుడు మీరు చేసాక ఈ నెల బాగానే వచ్చింది madam.
Look at that. Love you so much. Wife is so powerful కదా.
Okay.
Yes అండి, I'm sorry, please. Okay, thank you. ఏం నవ్వుతున్నారు చూడండి, అలా నవ్వుతూ ఉంటే చాలు అన్నీ అయిపోతాయి. Yeah,
I'm sorry ma'am, please forgive me. Thank you, I love you madam.
thank you, I love you.
Ma'am గుర్తుపట్టారా? గుర్తుపట్టారా madam?
నీకు ఇంత అందమైన ముక్కు పుడకుంది, నేను బాగా గుర్తుపెట్టాను, చెప్పండి. Yes yes,
Thank you madam. మీరు గుర్తుపట్టారా చెప్పండి మేడం.
రియల్గా అయితే నేను గుర్తుపట్టలేదు, to be frank. Just
madam నేను ఒక రోజు చాలా ఏడుస్తూ మీకు కాల్ చేశాను మేడం. నాకు ఈ ప్రాబ్లం వచ్చింది మేడం, నాకు ఏడుపు వస్తుంది, రీజన్ కూడా నేను చెప్పను మేడం. అదంతా ఇప్పుడు నాకు అంత రిలీఫ్ గా ఉంది, చాలా బాగుంది అనుకున్నాను. మనీ వస్తున్నాయి, అంత మిరాకిల్స్ గానే ఉంది మేడం. నేను ఒకప్పుడు నేను ఎప్పుడు ఫోన్ మాట్లాడినా కానీ నేను వీడియో ఆఫ్ చేసుకుని చూస్తుంటాను. కానీ ఇప్పుడు నేను ధైర్యంగా నేను ఏదనుకుంటే అది మాట్లాడగలుగుతున్నాను. అండ్ నాకు మీ బ్లెస్సింగ్స్ చాలా కావాలి మేడం.
అంటే యూనివర్స్
నేను చాలా ఒక చిన్న, అంటే అది పెద్ద ప్రాబ్లమే కానీ చిన్న నుంచి వెళ్ళిపోతుంది. అది ఇంకా ఒక 5% ఉంది మేడం, అది మొత్తం క్లియర్ అయిపోయి నాకు మొత్తం అయిపోవాలని బ్లెస్సింగ్ ఇవ్వండి మేడం. అండ్ స్టిల్ నాకు రేపు ఎగ్జామ్ కూడా ఉంది
అంటే ఇప్పుడు ఈరోజు చెప్పా కదా, సర్కిల్ లోపల ఏం వెళ్తుంది. ఎగ్జామ్ అప్పుడు కూడా నేనేంటి ఇంత బాగా రాస్తున్నాను, ఎందుకు నా ఎగ్జామ్ ఎంత బాగా అయింది, మీరు క్వశ్చన్స్
మ్యామ్. నేను అలా అనుకుని రాస్తున్నాను మేడం.
అసలు మీరు ఎలా
ఇంకా చాలా వస్తాయి మ్యామ్. కొన్ని రోజుల్లో నేను ఇంకొక మంచి న్యూస్ చెప్పబోతాను మేడం, అంతే. ఇంకా నేను ఇప్పుడు ఏం మాట్లాడాను మేడం.
రాస్తూ.
Thank you ma'am. ఒకసారి నేను మీకు ఫోన్ చేస్తాను మేడం, ఏడ్చకుండా మాట్లాడాను. మీ హస్బెండ్ కూడా కాల్ చేసినాను ఆ రోజు. మీరు బతికించారంటే మీ వల్లనే madam.
Love you so much, love you so much, love you.
Thank you, thank you ma'am, thank you ma'am.
అందంగా ఉన్నారు, మీకు ఎందుకండి ఏడుపు, అసలు సూట్ అవుతుంది మీకు, <laughs> డజంట్ సూట్. <laughs> ఎస్ ఎస్ అండి. ఇక్కడ విజయ గారు Then I'll take you. Yes అండి. ఎస్ అండి. Yeah! I'm sorry, please forgive me. Thank you. I love you. Yes అండి, చెప్పండి. అవ్వలేదా? మ్యూట్ అయ్యారు.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Oh, look at that.
Ma'am చాలా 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 హ్యాపీగా ఉన్నాను మ్యామ్. నేను ఒక లాస్ట్ వీక్ నేను 3 మెరాకిల్స్ చెప్పాను ma'am.
I know, I know.
Class fifth day చెప్పాను ma'am.
I know.
Yes ma'am, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మ్యామ్. నేను మా అబ్బాయి గురించే, మా అబ్బాయి కాలేజ్ సీట్ వచ్చింది ఎంబీఏ అని చెప్పాను మ్యామ్.
Yes.
చాలా మంచిగా వచ్చింది. క్రియేషన్ బుక్ లో రాసుకుని డెఫినెట్ గా జరిగింది మ్యామ్ నా లైఫ్ లో. నెక్స్ట్ ఇంకోటి జరిగింది మ్యామ్.
I know.
మా అబ్బాయి కొత్త ల్యాప్టాప్ తీసుకున్నారు అనుకుంటున్నాడు మ్యామ్. ఆఫీస్ ల్యాప్టాప్ ఇచ్చేసాడు, కొత్త తీసుకున్నారు అనుకుంటే నేను క్రియేషన్ బుక్ లో ఆఫర్ లో 75,000 రావాలి, 1 lakh laptop చూసుకుంటున్నాడు మ్యామ్. ఆఫర్ లో రావాలంటే డెఫినెట్ గా 75,000 కి ల్యాప్టాప్ వచ్చేసింది మేడం. ఆఫర్ లో వచ్చేసింది, వాడికి 1 lakh laptop వచ్చేసింది మేడం.
వాడు గట్టిగా చూసారా మిరకల్స్ చేసే విజయ్ గారు.
చాలా హ్యాపీగా ఉంది.
ఇంతే, ఒక్కసారి మిరకల్స్ వస్తే అందరికీ వచ్చేస్తాయి మిరకల్స్. ఎప్పుడు వస్తూనే ఉంటాయి, చైన్ ఆఫ్ మిరకల్స్. గట్టిగా అందరూ
Congrats madam, congratulations.
Madam.
తీసుకున్నాను. ఎస్ అండి, అన్మ్యూట్ చేసుకోండి. I'm sorry, please forgive me. Thank you. I love you అండి. ఎస్ అండి, I'm sorry, please forgive me. Thank yes అండి, మాట్లాడండి. I'm sorry, please forgive me. Thank you. I love
You, I love madam.
you అండి. చెప్పండి, చెప్పండి.
నాకు ఫస్ట్ డే నేను 11 లో మీ 11 డేస్ ఛాలెంజ్ లో నేను చూసినాను.
Okay
నేను నా సపోర్ట్ రెడ్ సారీ కట్టుకొని first day course attend చేసినాను.
okay okay
red సారీలో మా సపోర్ట్ నుంచి మా చిన్న కొడుకుకి బొంబాయిలో జాబ్ దొరికింది, కేబ్ కంపెనీలో. కానీ నాకు ఎలక్ట్రానిక్ లో కావాలి, రోబోటిక్ లో. వీళ్ళు Electronic కావాలని అఫర్మేషన్ చేస్తాను.
okay okay.
మీది అటెండ్ ఇంటర్వ్యూ ఫస్ట్ డే ఇంటర్వ్యూ వచ్చి సెలెక్ట్ కూడా అయినాడు.
Congratulations! Amazing.
బెంగళూరులో సెలెక్ట్ అయినాడు. ఇక్కడ రెండు జాబ్లు ఉన్నాయి, ఒకటి బొంబాయిలో కూడా వచ్చింది, కూడా వచ్చింది.
Okay
ఇప్పుడు బెంగళూరులో క్యాబ్ Javin బొంబాయిలో.
okay. Bengaluru
అది ఫస్ట్ డే
ఇప్పుడు బాంబేలో మీ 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 బ్రేక్ అవుతుంది వాయిస్. బాంబేలో చూస్ చేసుకున్నారా, బెంగళూరు చూస్ చేసుకున్నారా?
బెంగళూరు.
బెంగళూరు. ఏ
వాడికి ఎలక్ట్రానిక్ జాబ్ కావాలి, నచ్చింది, ఎలక్ట్రానిక్ లో ఉన్నాడు, అదే కావాలి.
కాదు కాదు, ఎలక్ట్రానిక్ లో కావాలి. అది వచ్చిందా? అది వచ్చిందా?
ఇది
మమ్మీ ఇక్కడ మమ్మీ.
ఒకసారి నీ జాబ్ కావాలని చెట్టు కింద పోయి భూమాకి పెట్టి వచ్చి ఓపెన్ అప్ చేసిన 1 at time 2 months మేము మీ క్లాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒకేసారి వచ్చేసింది. ఇంటర్వ్యూ అయిపోయింది, జాబ్ కూడా వచ్చేసింది.
కంగ్రాచులేషన్స్ అండి, ఇంత బ్యూటిఫుల్ గా ఉన్నారు. I'm super happy. First time join అయ్యారు కదా నా క్లాస్ లో, ఈసారి జాయిన్ అయ్యారు.
Madam. Yes madam.
I know, beautiful face, first time చూస్తున్నా నేను కూడా. అందరూ గట్టిగా బ్యూటిఫుల్ గా క్లాప్స్ కొట్టాలి. మమ్మీ తెప్పించేశారు బాబు.
Congratulations.
Yes అండి, నాకు బ్లెస్సింగ్స్ తో రెండు హ్యాండ్స్ ఇచ్చి మరి డల్ అని ఉంది మీ దాంట్లో. ఎస్, బట్ ఎనీవే చెప్పండి, మాట్లాడండి. ఎంత అమ్మవారిలాగా చక్కగా కూర్చుని ఉన్నారు. ఎస్, అన్మ్యూట్ చేసుకోండి. అన్మ్యూట్ అయ్యారు.
Thank you madam.
Thank you, I love you. Yes, చెప్పండి.
నేను హ్యాపీ మేడం. నేను ఇన్ని ఏండ్లైంది, నేను ఒక్కరోజు కూడా నాకు బర్త్డే ఇంట్లో కేక్ తెచ్చి ఇలా చేస్తారు మేడం. కానీ మీ క్లాస్కి వచ్చిన తర్వాత నాకు మంచి హోటల్లో తీసుకుపోయి బర్త్డే అందరు కలిసి బర్త్డే ఫంక్షన్ చేశారు మేడం.
మరి అక్కడ అమ్మ
మళ్ళీ మా అబ్బాయి ఇంకొక అబ్బాయి రాలేదని చెప్పి వాడేం చేసినాడు, ఇంకొక రోజు తీసుకెళ్ళి నన్ను మా గచ్చిబౌలి దీంట్లో పెద్ద హోటల్లో మంచి ఇది చేపించి వాచ్ గిఫ్ట్ కొనిచ్చినాడు. మా అమ్మాయి ఇదో గౌతమ్ బుద్ధ విగ్రహం గిఫ్ట్ ఇచ్చింది మేడం. అదో madam.
Wow, oh my God, brass అదేమైనా తక్కువ? అమేజింగ్, ఓ my God.
Madam నేనైతే ఫుల్ హ్యాపీ మేడం. మా ఇంట్లో అందరు నాకు మంచిగా హెల్ప్ చేస్తున్నారు మేడం. నేను ప్రతి ఒక్కటి మొన్న 2 విషయాలు చెప్పాలనుకుని ఏదో కంగారులో మర్చిపోయినా మేడం. మా మనుమడికి కూడా బాగలేకుంటే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పలేదు. పెద్ద హాస్పిటల్, చిన్న బాబు అయితే వాడికి ఏదో వైరల్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చింటే వైరల్ అయిందంట.
ఓకే అండి.
6 days madam, 3 రోజులు చాలా సీరియస్ ఉంటే నేను ఓపెన్ అప్ చేసుకున్నాను. చేసుకుంటే ఫుల్ మంచిగా అయిపోయింది మేడం. ఇప్పుడు మంచిగా ఎగిరెగిరి గంతులు వేస్తున్నాడు మేడం వాడు. నాకు ఫుల్ హ్యాపీ. మిమ్మల్ని ఏమని పెట్టుకున్నాను నేను, విజయవర్ధిని అని నేను ఫోన్లో ఫీడ్ చేసుకున్నాను మేడం. మీరు నా విజయవర్ధిని మేడం, ఇదో ఈమె కూడా వర్ధిని అనే పిలుచుకుంటాను మేడం. చూడండి
ఎంత బాగుందండి,
ఎంత అందంగా తయారు చేశాను. విజయవర్ధిని అనుకుని పిలుస్తాను మేడం. నేను ఫుల్ హ్యాపీ మేడం. నేను మీతో మాట్లాడితే నాకు ఫుల్ హ్యాపీగా ఉంటుంది. అందుకే ఈ రోజు చెప్పాలి, మాట్లాడాలి అని మాట్లాడాను.
మీ పేరు చెప్పండి ముందు.
ధనలక్ష్మి మేడం.
ధనలక్ష్మి అంటే మీ పేరు డిఫరెంట్ గా రాసుకున్నారు, డల్ అని రాసుకున్నారు, అందుకని ధనలక్ష్మిని. ఓకే, అలా కన్వర్ట్ చేస్తున్నారు. Oh my God, thank you very much అండి.
రెండోసారి.
Yes yes, thank you very much అండి. అందరూ గట్టిగా ధనలక్ష్మి గారికి. అమేజింగ్ లైఫ్ అంటే ఎంత మ్యాజికల్, ఈజీ.
Congratulations.
అండి.
Congratulations.
Congratulations.
చేశారు. ఎస్ అండి, I'm sorry, please okay, thank you, I love you. ఎలా ఉన్నారు?
I'm sorry, please forgive. Thank you. I love you అమ్మా. So happy.
Thank you, love you, love you, so happy. Wow, looking good.
చాలా చాలా బాగుందమ్మా హోపోనోపోనో చేసుకుంటే. నా ఫ్యామిలీలో అందరికీ చాలా బాగుంది. చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ.
రీసెంట్గా ఏమైందంటే మా మామయ్య గారు ఊరు నుండి వచ్చారు ఐ ఆపరేషన్ కోసం.
ఓకే అండి.
అయితే జాయిన్ చేసాము, చేయించాము. సడన్ గా డబ్బు మా వారు ఎక్కడికి ఇంట్లో నుంచి తీసుకెళ్ళినా అది ఇంటికి రాదు మేడం, అక్కడే ఖర్చు అయిపోయి వచ్చింది. మామయ్యకి సర్జరీ చేయించిన తర్వాత ఈయననే నేనే ఇచ్చాను, చేయించు, మనకు అవే ఒకటి ఇస్తే మనకు రెండు వస్తాయి, నువ్వు తీసుకెళ్ళు, జాయిన్ చేయించి చేపిచ్చేసి రా అని చెప్పేశాను. చేయించుకొని హాఫ్ అన్ అవర్ లో చేసేసారు, 1 అవర్ లో ఇంటికి వచ్చేసారు మేడం. ఆయనకి ఏ ప్రాబ్లం కాలేదు, అంతా బాగే ఉంది. నేను ఇంట్లో చేసుకున్నాను. ఈయన ఇంటి నుండి తీసుకెళ్ళేటప్పుడు మామయ్యకి అంతా బాగుండాలి, తొందరగా తగ్గిపోవాలి, తొందరగా నయం కావాలని చెప్పాను.
మళ్ళీ అదే. అంతే.
తొందరగా ఆయన రికవర్ అయిపోయాడు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసాను, వెళ్ళిపోయాడు. నా దగ్గర 2 డేస్ ఉంచుకొని తనకి నేను అనుకున్నాను నా మామయ్యకి నేను దగ్గరుండి సేవ చేసుకోవాలి అని, నేనే దగ్గరుండి సేవ చేసుకున్నానమ్మా. మళ్ళీ నేను మామయ్యకి పెట్టిన డబ్బు నాకు మరుసటి రోజు తెల్లవారేసరికి 50,000 రూపీస్ నాకు రిటర్న్ వచ్చేసింది ఇంటికి.
ఎందుకు రాదు, యూనివర్స్ అలాగే ఇచ్చేస్తుంది, రీఫిల్ చేస్తుంది, రీఫిల్.
నేను ఇచ్చేటప్పుడే చెప్పాను, నువ్వు కట్టేసి బావా, మా వారిని బావ అంటాను, నువ్వు అసలు ఆలోచించకుండా కట్టేసి మనకు అవి వచ్చేస్తాయి అవి అని చెప్పేసి మరీ పంపించాను మేడం.
లవ్లీ. ఈ మాట ఈ కోడ్ ఏం వేసుకుంటే లోపలికి ఏం వెళ్తే అది బయటకు వస్తుంది.
అవి హ్యాపీ మేడం.
ఇవాళ అర్థమైందా? ఇవాళ లెసన్తో అర్థమైందా?
చాలా చాలా హ్యాపీ అమ్మ, చాలా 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 హ్యాపీ.
లవ్లీ, లవ్లీ. అందరూ గట్టిగా సుష్మా గారికి congratulations Sushma.
Congratulations.
Congratulations.
I'm sorry, please forgive me. Thank you, I love you. Miracles వర్షం కురవాలండి. అది మీ problem is not your problem, అర్థం చేసుకోండి. ఓకే, సో ఇక్కడ లక్ష్మి గారు నాకు చెయ్యి ఇలా ఇలా చూపిస్తున్నారు, రేపు అడుగుతానండి డెఫినెట్ గా. Please bring whatever you want share మన గ్రూప్ తో తీసుకురండి. అండ్ అలాగే బ్యాక్ పేజెస్ లో చాలా మంది అసలు వీడియోసే ఓపెన్ చేయట్లేదు. Please feel free. మన కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయాక ఇంకా మరి అయిపోయింది క్లాస్ అనుకుని బాధపడద్దు. మీరు అర్థం చేసుకోండి, సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి. ఎవ్రీథింగ్ is మన ఇన్నర్ వర్క్. ఇన్నర్ వర్క్ ఎంత చేస్తే అవుటర్ సర్కిల్ అంత పెద్దది అవుతుంది, పెద్దదవగానే డబ్బులు వస్తాయి, అంతే. Simple, simple. Okay, clear. Bye bye my dear friends, love you, see you.